అందరికీ వందనాలు. మరొక సమయంలో వాక్య రూపంలో మీ వద్దకు వస్తూ ఉంటున్నాం. ఈ సమయంలో సామెతల గ్రంథము 28వ అధ్యాయము 13వ వచనంలో మాటను ధ్యానం చేసుకున్నాం. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, ఈ లోకంలో అందరం పాపం చేశాం. రోమపత్రిక ప్రకారం అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నాం వాక్యం సెలవిస్తా ఉంది. అయితే మన క్రమంలో జీవితాన్ని సరిచేయడానికే యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. కాబట్టి మన పాపమును విడిచిపెట్టి దేవునికి సమీపంగా జీవించి, మనం ఒప్పుకొని దేవునికి సమీపంగా జీవిస్తే ఆయన కనికర దేవుడు, ప్రేమగల దేవుడు, క్షమించుటకు సిద్ధ మనసు కలిగినటువంటి దేవుడు. కాబట్టి మనం ఏ పాపంలో ఉన్నా, ఏ దోషంలో ఉన్నా, ఏ క్రమంలో ఉన్నా దేవునికి సమీపంగా వచ్చి ఆయన వేడుకొని ఆ పాపను విడిచిపెడితే దేవుడు కనికరమగల దేవుడు కాబట్టి మనం క్షమించి మనను రాజ్యవాసులు చేస్తాడని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి మనము ఈ క్రమం జీవితం లేని జీవితాలను విడిచిపెట్టి దేవునికి సమీపంగా జీవిద్దాం. దేవుని యొక్క దీవెనలు పొందుకుందాం. అటువంటి కృప దేవుడు దయచేయాలని మనమందరం ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఈ మాటలు మనందరి వీటిలో దీవించబడును గాక. ఆమేన్.